Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. గ్రూప్ త్రీ నోటిఫికేషన్కి సంబంధించి కీలకమైనటువంటి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎడిట్ ఆప్షన్ అనేది ఇచ్చారనమాట. మనకు ఆన్లైన్ అప్లికేషన్లో మనము గతంలో అప్లై చేసినప్పుడు ఏమైనా మిస్టేక్స్ ఉంటే కనుక మరి ఎడిట్ ఆప్షన్ అనేది ఇచ్చారనమాట. ఈ యొక్క ఎడిట్ ఆప్షను మనకు సెప్టెంబర్ రెండో తారీఖు నుంచి మరి ఆరవ తారీఖు వరకు ఇది ఆన్లైన్లో మనకు అవైలబుల్గా ఉండబోతుంది. సో దీంట్లో ప్రధానంగా ఎలాంటి అంశాలను మనము ఎడిట్ చేసుకునేటటువంటి అవకాశం అయితే ఉంది. పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. నాకు వెబ్సైట్లో ఈ యొక్క వెబ్ నోట్ అనేది మరి ఇవ్వడం జరిగింది. దీని యొక్క పీడిఎఫ్ కావాలంటే కూడా మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో ఆల్రెడీ ఉందండి. డౌన్లోడ్ చేసుకొని మీరు చూసుకునే ప్రయత్నం అయితే చేయవచ్చు. సో ఈ యొక్క వెబ్ నోట్ ద్వారా మనకు తెలియజేసింది ఏమంటే కనుక, సో మనకు గ్రూప్ త్రీ సర్వీసెస్కి సంబంధించి నోటిఫికేషన్ ఏదైతే ఉందో, సో దాంట్లో ఉన్నటువంటి ఆన్లైన్ అప్లికేషన్లో జరిగినటువంటి కరెక్షన్స్ ఏమైనా ఉంటే కనుక వాటికి సంబంధించి ఎడిట్ ఆప్షన్ అనేది మేము ప్రొవైడ్ చేయబోతున్నాము. సో ఎప్పటి నుంచి ఎప్పటి ఎప్పటి వరకు ఉంటుందంటే కనుక సెప్టెంబర్ రెండో తారీఖు నుంచి సో మనకు సెప్టెంబర్ ఆరవ తారీఖు వరకు సాయంకాలం ఐదు గంటల వరకు ఇది అవైలబుల్గా మీకు వెబ్సైట్లో ఉంటుంది అన్నట్లుగా చెప్పారనమాట. సో మీరు ఎడిట్ చేసుకునేటప్పుడు మరి ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్ కొన్ని ఫాలో కావాల్సి ఉంటుంది అన్నట్టుగా ఇచ్చారనమాట. సో ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే మీ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ ఉందో దాంట్లో అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకోండి. ఎక్కడైనా కరెక్షన్స్ అవసరం అంటే కరెక్షన్స్ రిక్వైర్ ఉన్న దగ్గర కంపల్సరీగా పలానా మిస్టేక్ పోయింది అని మీకు అనిపిస్తే కనుక సో వాటిని మీరు ఎడిట్ చేసుకునేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. అయితే ఇక్కడ ఎడిట్ ఆప్షన్ తీసుకున్న తర్వాత మీరు ఫైనల్గా ఏదైతే డేటా ఉంటుందో ఆ డేటాని ఎడిట్ చేసిన తర్వాత ఆ డేటానే మేము ఫైనల్గా మరి కన్సిడర్ చేస్తాం ఫైనల్ సెలెక్షన్ కోసం అన్నట్లుగా చెప్పడం అయితే జరిగిందనమాట. మీరు ఎడిట్ చేసిన తర్వాత మీ యొక్క అప్లికేషన్ని ఎడిట్ చేసిన తర్వాత మరి దాన్ని డౌన్లోడ్ చేసుకోండి మీ యొక్క పీడిఎఫ్ అన్నట్టుగా చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే మీరు ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్లో కరెక్షన్స్ చేసేటప్పుడు ఖచ్చితంగా మరి దానికి సంబంధించినటువంటి రిలవెంట్ డాక్యుమెంట్ అయితే మనకు ఇక్కడ అప్లోడ్ చేయవలసి ఉంటుంది అన్నట్టుగా చెప్పడం జరిగింది. ఎస్ఎస్సి కానీ ఆధార్ కార్డు కానీ ఎక్సెట్రా ఏదైనా అవసరం ఉంటే కనుక ఇక్కడ మనము అప్లోడ్ చేయవచ్చు అన్నట్టుగా చేయాలి అన్నట్టుగా ఇచ్చారనమాట. సో మీ యొక్క మీ యొక్క అప్లికేషన్లో ఈ డీటెయిల్స్ అనేవి కరెక్ట్గా ఉన్నాయా లేదా ఒకసారి చూసుకోండి. వీటికి సంబంధించి సో నేమ్ కానీ, జెండర్ కానీ, date of birth, community, non creamy layer status కానీ, పీడబ్ల్యూడి కేటగిరీ కానీ, డిసెబిలిటీ పర్సంటేజ్ కానీ, తర్వాత స్క్రైబ్ అనేది పెట్టారా లేదా, ఇట్లాంటివన్నీ, లోకల్ స్టేటస్, స్పోర్ట్స్ డీటెయిల్స్, ఇట్లాంటివన్నీ కూడా ఏవైనా తప్పులు ఉంటే కనుక ఖచ్చితంగా మీరు కరెక్షన్స్ చేసుకునేటటువంటి అవకాశం అయితే కల్పించారనమాట. సో అలాగే చూసినట్లయితే మనకు ఎవరైతే పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఉన్నారో సో వాళ్ళు సదరం సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాలి. సో ఇక్కడ సో ఇది ఫ్రెండ్స్ మరి గ్రూప్ త్రీ ఎడిట్ ఆప్షన్కి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక కింద కామెంట్ చేసి అడగండి. Thank you very much.